హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్. అంటే యాక్చువల్గా ఈ పెంకిటిల్లు ఉన్నది చూడండి, ఈ పెంకిటిల్లు ఉన్నదంతా సైటే ఫ్రెండ్స్. ఈ సైట్ వచ్చేసరికి అంటే ఈ ఇల్లు అయితే ఉంది కానీ ఇల్లు పనిచేయదు, ఓన్లీ సైట్ రూపంలోనే దీన్ని అమ్ముతున్నారు ఫ్రెండ్స్. ఓన్లీ సైట్ రూపంలోనే అమ్ముతున్నారు. అది మంచి హాట్ కేక్ లాంటి సైట్ ఫ్రెండ్స్. ఇది మంచి హాట్ కేక్ లాంటి సైటు, వెరీ బ్యూటిఫుల్ లొకేషన్. ఈ లొకేషన్ ఎక్కడ ఉందంటే Samalakota టౌన్, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ ఫ్రెండ్స్. Samalakota లో ఉంది. ఇది టౌన్ ఏరియాలోనే ఉంది ఫ్రెండ్స్. ఈ టౌన్ ఏరియాలోనే, ఈ Samalakota టౌన్ ఏరియాలోనే ఉంది కాబట్టి ఇదైతే సైటు అమ్మకానికి వచ్చింది. దీని కొలతలు వచ్చేసరికి 53 ఫేసింగ్, 53 ఫేసింగ్ అంటే వెడల్పు 53, అలాగే పొడవు వచ్చేసరికి 83, పొడవు 83, 489 గజాల్లో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. 489 గజాల సైట్ ఇది మన Samalakota ఏరియాలో ఉంది ఫ్రెండ్స్. Samalakota టౌన్లో ఉంది. ఇది చాలా మంచి ఏరియా ఫ్రెండ్స్. చుట్టూ చూడండి, G+1 లాంటి అలాంటి పెద్ద పెద్ద బిల్డింగ్స్ అన్నీ ఉన్నాయి. ఈ సైట్ బాగా ఉపయోగపడేది దేనికంటే అపార్ట్మెంట్కి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నచ్చిన బిల్డింగ్లు కట్టుకోవడానికి, 2-3 బిల్డింగ్లు కట్టుకోవడానికి కూడా ఈ సైట్ అయితే ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. మనకి నేరుగా ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. ఈ Samalakota లో ఈ సైట్ అయితే ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా. ఎక్కడంటే నేరు విఘ్నేశ్వర సినిమా థియేటర్ ఉన్నది కదా ఫ్రెండ్స్, విఘ్నేశ్వర సినిమా థియేటర్ దగ్గరలోనే ఈ సైట్ అయితే ఉంది. అంటే పెద్దాపురం వెళ్ళే రోడ్డు మార్గంలోనే విఘ్నేశ్వర, Samalakota లో పెద్దాపురం వెళ్ళే రోడ్డు మార్గంలోనే విఘ్నేశ్వర సినిమా థియేటర్ ఉంది. ఆ థియేటర్కి అతి దగ్గరలోనే ఈ సైట్ అయితే ఉంది. అపార్ట్మెంట్ పర్పస్కి ఉపయోగపడుతుంది, అలాగే ఇండివిజువల్ బిల్డింగ్లు కట్టుకోవడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఈ ఏరియాలో గజం వచ్చేసరికి 20,000 వరకు ఉన్నది ఫ్రెండ్స్. ఈ ఏరియాలో గజం 20,000 వరకు క్లోజ్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే గజం 20,000 రూపాయలు చొప్పున చూసుకుంటే 489 గజాలు ఇంటూ 20,000 చూసుకుంటే 98 లక్షల రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. 98 లక్షల రూపాయలు అవుతుంది. 489 గజాలు ఎంత తక్కువ రేట్లో దొరుకుతుందంటే చాలా అదృష్టం. ఈ సైట్ కొనుక్కున్న వాళ్ళకి చాలా అదృష్టం. అదే ఈ సైట్లో అపార్ట్మెంట్ కట్టుకుని ఫ్లాట్లు అమ్ముకుంటే ఈజీగా కళ్ళు మూసుకుని ఈజీగా సేల్ అయిపోతాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా, ఏది Samalakota టౌన్లోనే ఉంది కాబట్టి ఈజీగా యాక్సెస్, ఈజీ యాక్సెస్ అంటే 24 గంటలు ట్రాన్స్పోర్ట్ సదుపాయం ఉన్న ఏరియా ఇది. అలాగే Samalakota ని తక్కువ అంచనా వేయొద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ Samalakota లో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ అన్ని పెద్ద పెద్ద కంపెనీలన్నీ ఇండియాలో టాప్ మోస్ట్ కంపెనీలన్నీ ఇక్కడే ఉన్నాయి ఫ్రెండ్స్, Samalakota లోనే ఉన్నాయి. అలాగే ఇక్కడ హోల్సేల్గా ప్రతి సామానం దొరుకుతుంది ఫ్రెండ్స్. హోల్సేల్కి Samalakota ఏ పెద్ద మార్కెట్. ఇది ఇక్కడ Samalakota లో పెద్ద మార్కెట్ హోల్సేల్గా. ఇంకొక విషయం ఏంటంటే ఫ్రెండ్స్, ఇది బాగా టౌన్లోనే ఉంది. మనకి అపార్ట్మెంట్ కట్టుకుంటే చాలా బాగా డబ్బులు మిగులుతుంది. కేవలం 98 లక్షల రూపాయలు చెప్తున్నారు. అందులో రేట్ ఇంకా తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేటు కూడా తగ్గుతారు అనేసి అంటున్నారు ఫ్రెండ్స్. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వదులుకోవద్దు. చూడండి ఎంత అందమైన రోడ్డు, సిమెంట్ రోడ్డు. అది రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల సిమెంట్ రోడ్డు. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇది మున్సిపాలిటీ ఏరియా కాబట్టి మున్సిపల్ వాటర్ కూడా ప్రతి ఇంటికి వచ్చేస్తుంది ఫ్రెండ్స్. అంత మంచి ఏరియా Samalakota, Kakinada, Andhra Pradesh. Friends, కావాలి అనుకునే వాళ్ళు మాత్రం దయచేసి వెంటనే ఈ సైట్ చూడడానికి వచ్చేయండి ఫ్రెండ్స్. వచ్చేస్తే మీకు వెంటనే నచ్చుతుంది. ప్రతి ఒక్కరూ చూసిన వాళ్ళు హాట్ కేక్ లాంటి సైట్ అనేసి అనుకుంటారు తప్ప ఈ సైట్ కోసం ఒక్క రిమార్క్ కూడా చెప్పరు. అంత బాగుంటుంది సైటు. ఫేసింగ్ వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ సైట్ ఇది. 53 83 489 గజాల్లో ఈ సైట్ చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కట్టేసి ఉంది ఫ్రెండ్స్. మంచి సైట్ కాబట్టి దయచేసి సరదాగా వచ్చేయండి ఫ్రెండ్స్ చూడడానికి. బాగా డబ్బులు మిగిలే ఏకైక సైట్ అనేసి నేను చెప్తాను. అంత మంచి site. Thank you for watching Guru YouTube TV. Thank you so much. మంచి సైట్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చినందుకు నేను చాలా ఆనందపడుతున్నాను. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. కేవలం 98 లక్షల రూపాయలకి ఈ సైట్ అయితే వస్తుంది. అందులో ఇంకా రేటు తగ్గే అవకాశం మాత్రం ఉంది. రేటు ఇంకా తగ్గుతారు ఫ్రెండ్స్. కాబట్టి రండి, వచ్చేయండి, మంచి సైట్ని చూసి మీ సొంతం చేసుకోండి.